పెంచిన ధరలకు అనుగుణంగా అంగన్వాడీ కార్యకర్తలకు జీతాలు చెల్లించాలని anganwadi workers and helpers demand చేశారు. అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన దీక్షల్లో భాగంగా పంతొమ్మిదో రోజు ప్రకాశం జిల్లా ఒంగోలులోని రాష్ట్ర మంత్రి ఆదిమూలపు సురేష్ క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించారు. సిఐటియు ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి సంతపేటలోని మంత్రి సురేష్ క్యాంప్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. మంత్రి కార్యాలయం ఎదుట బైఠాయించిన అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. గౌరవ వేతనం తమకు వద్దు, సమాన వేతనం కావాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం Anganwadi workers and helpers union జిల్లా ఉపాధ్యక్షురాలు కల్పన మాట్లాడుతూ గత పంతొమ్మిది రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నా ప్రభుత్వం స్పందించడం లేదని అన్నారు. తమ పోరాటంలో భాగంగా జిల్లా మంత్రి ఆదిమూలపు సురేష్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగిందని తెలిపారు. అయితే మంత్రి సురేష్ అందుబాటులో లేకపోవడంతో కార్యాలయం ఎదుట నిరసన చేపట్టామని అన్నారు. ఇప్పటికే నాలుగు సార్లు చర్చలకు పిలిచిన ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించకుండా తమను అవమానపరుస్తుందని ఆరోపించారు. సమ్మెలో భాగంగా చనిపోయిన అంగన్వాడీ వర్కర్ల కుటుంబాలను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న నిరసన కార్యక్రమాలపై స్పందించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఒంగోలు అర్బన్ ప్రాజెక్టు అధ్యక్షురాలు కెవి సుబ్బమ్మ, ప్రశాంతి, సంధ్య, రాణితో పాటు పెద్ద ఎత్తున అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు పాల్గొన్నారు.
దీనికి పేజీలు లింక్ ఎవరైనా వచ్చేవాళ్ళు పేజీలు మీకు ఇచ్చారా? మాకు చెప్పారా నోటా వాళ్ళకి? మీరు నోటీసులు ఇచ్చిన వాళ్ళు మీరందరూ వస్తే నోటీసులు దహన కార్యక్రమం ఒకటి చేద్దామమ్మా. మీకు నోటీసులు ఎవరైతే తీసుకోవాలి అవి నోటీసులు తీసుకోండి.
సంబంధం లేదండి. మేము ఎంపీ ఆఫీస్కి, జిల్లా పరిషత్ ఆఫీస్కి కూడా వెళ్ళాం. అది మీరు మాట్లాడండి, మాట్లాడండి.
సార్తో మాట్లాడండి, మాట్లాడితే
మేము మేము కూర్చున్న మీద రోడ్డు వచ్చి ఆడ కూర్చుంటాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. అంటే ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఒక్క నిమిషం.
ఇవ్వాలా కనీస వేతనం, ఇవ్వాలా కనీస వేతనం, ఇవ్వాలా కనీస వేతనం. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు. మాకొద్దు గౌరవ వేతనం, మాకొద్దు గౌరవ వేతనం, మాకొద్దు గౌరవ వేతనం, మాకొద్దు.
అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు సురేష్ గారి ఇంటి ముందర, minister గారి ఇంటి ముందర ముట్టడి చేయడం జరిగింది. సురేష్ గారు ఇంట్లో లేకుండా వెళ్ళిపోయారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము ఈరోజు పంతొమ్మిది రోజుల నుంచి సమ్మె చేస్తుంటే మా సమస్యల గురించి ఇంచెత్తు కూడా పరిష్కారం చేయడానికి అసలు సిద్ధంగా లేరు ముఖ్యమంత్రి గారు. అందుకనే మా ఉద్యమాన్ని ఇంకా రోజు రోజుకి ఉధృతం చేయాలని నిర్ణయించుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మా కని మేము అడుగుతున్న గొంతెందుకు కోరికలు కాదు, మాకు కనీస వేతనాలు ఇవ్వాలి, గ్రాడ్యుటీ అమలు చేయాలి, మినీల్ని మేలుగా మారుస్తానని మీరే మన మన చర్చల్లో హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు జీవో జీవో అమలు చేయాలి. అందుకని మీరు మా మా ముఖ్యమైన డిమాండ్స్ ఏమైనా పరిష్కారం చేసే వరకు కూడా మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Kalpana, Anganwadi workers and helpers union జిల్లా ఉపాధ్యక్షురాలు.
రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు పంతొమ్మిదవ రోజు జరుగుతూ ఉంది. పంతొమ్మిది రోజులైనా కూడా నాలుగు సార్లు చర్చలకు పిలిచి మంత్రివర్గము కనీసం కనీస వేతనాల మీద కానీ, గ్రాడ్యు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మీద కానీ దాని మీద ఏమీ ఖరాఖండిగా చెప్పలేదు. మేము అడుగుతున్నాము, సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అన్నారు. మరి దాన్ని ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిందో ఆ గవర్నమెంట్ ప్రకారం మీరు ఎందుకు ఇవ్వలేకపోతుందో మేము అడుగుతున్నాము. ఇప్పుడు చూస్తుంటే అధిక ధరలు ఆకాశాన్ని నడుతున్నాయి. ఈ అధిక ధరలతోటి మేము ఇల్లు గడుపుకోవాలా, అంగన్వాడీ సెంటర్ జరపాలా మాకు అర్థం కావట్లేదు. గ్యాస్ ధర వచ్చేసి పన్నెండు వందల రూపాయలు అవుతుంది. అట్లా ఇంట్లో గడుపుకోవాలి, అట్లానే స్కూల్కి కూడా ఒక బండ తీసుకోవాలి. అదేవిధంగా కూరగాయలు కూడా అధిక ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఎప్పటికైనా భేషజాలకు పోకుండా యూనియన్ నాయకులను చర్చలకు పిలిచి ఏదైతే కనీస వేతనాలు అడుగుతూ ఉన్నామో కనీస వేతనాలు ఇవ్వాలని అడుగుతున్నాం. ఎప్పటి నుంచో టీఏ బిల్లులు వస్తూ ఉన్నాయి, ఆనవాయితీగా వస్తూ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇప్పుడు చెప్తున్న బొత్స సత్యనారాయణ గారు ఏమంటారంటే ఒక్క టీఏ అయితేనే ఈ నెల నుంచి ఇస్తామంటున్నారు. ఒక్క నెల టీఏ ఎవరికి వేస్తున్నారు భిక్షం? రెండు వేల పదిహేడు నుంచి మేము గవర్నమెంట్కి మేము ఇస్తున్నాం భిక్ష. కానీ మేము ఇచ్చిన డబ్బులు మెళ్ళో పుస్తులు, చెవులు రింగులు, చెవులకు రింగులు, ఉంగరాలు ఇవన్నీ తాకట్టు పెట్టి మేము అంగన్వాడీ సెంటర్లు గడు జరుపుతూ ఉన్నాము. కానీ ప్రభుత్వం చెల్లించట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి వచ్చి మా సమస్యలు ఏ అయితే పదకొండు డిమాండ్లు ఉన్నాయో పదకొండు డిమాండ్లు పరిష్కారం చేయాలని, అట్లానే జీవో ఇవ్వాలని కోరుచున్నాం.
నా పేరు K V Subbamma, Ongole urban project అధ్యక్షురాలిని.
గత పంతొమ్మిది రోజుల నుంచి ఈ సమ్మె కొనసాగుతుంది. నెల్లూరు జిల్లాలో కూడా ఒక అంగన్వాడీ కార్యకర్త చనిపోయింది టెంట్లోనే. తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఆయా చనిపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ అంగన్వాడీ ఆయమ్మల్ని, టీచర్ని ఎంతమందిని సావగొట్టిన దాకా ఈ సమస్య తీర్చడో ఏమో. ఈయన ఎప్పుడు కళ్ళు తెరుస్తాడో అర్థం కావట్లేదు. ఈయన మొండి వైఖరి వినడాలని కోరుకుంటున్నాను. అట్లాగనే balineni శ్రీనివాసరెడ్డి గారు కూడా బాగానే స్పందించి మాట్లాడతానన్నాడు. ఆయన ఒక్కడే స్పందిస్తే ఏం లాభం ఉంది? ప్రభుత్వం ఏలుతున్న ముఖ్యమంత్రి స్పందించి ఈ అంగన్వాడీ వర్కర్లు ఆయాలు సమస్య తీర్చాలని కోరుకుంటున్నాను.